Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి మే నాలుగవ తారీఖు కొరకైన వాగ్దానం. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. భూకంపం మూలంగా గతంలో స్థానాలు తప్పిన కొండల్లో గుండా మనం వెళ్తే మనకి తెలుస్తుంది, అల్లకల్లోలం జరిగిపోయిన వెంటనే మనోజ్ఞమైన నెమ్మది అలుముకుంటుందని. అస్తవ్యస్తంగా కోల్పోయిన బండరాళ్ల క్రింద ప్రశాంతమైన సరస్సులు పలకరిస్తాయి. ఆ బండరాళ్ల నీడల్లో నీటి తుంగ మొదలైన అనేక విధములైన జలవల్లులు మొలకెత్తుతాయి. నాశనం జరిగిపోయిన తరువాత బాధాకరమైన జ్ఞాపకాల సమాధుల మీద సరికొత్త రూపు దిద్దుకుంటుంది. దాని ఆలయ శిఖరం తెల్లగా తుఫాను వెలిసిన మస్క కాంతుల్లో దేవుని వైపుకు రక్షణ కోసం అరులు చాస్తున్నట్టు ఆకాశం వైపుకి చూస్తుంది. భూమి పునాదులు ఆయన చేతిలో ఉన్నాయి. పర్వతాల గాంభీర్యం ఆయనది. భూకంపం కల్పించి ఆయన భూమిని దున్నాడు. లోతుగా నెర్రెలు చేసి గాయపరిచారు. నిద్రపోయే మైదానాలు ఉలిక్కిపడ్డాయి. కొండలు బండలు ఎగిరెగిరి పడ్డాయి. పర్వతాలకి తెలుసు దైవ రహస్యం, అనాదిగా మదిలో దాచుకున్న సత్యం. దేవుని శాంతి ఉంటుంది నిత్యం. ఇదే వాటికి విశ్రాంతికి ఆధారం. అందాన్ని వాటికి కిరీటంగా పెట్టాడు. తన కృపకు అవే జన్మస్థానాలు. తన ఉదయాన్ని వాటిపై వెలిగించాడు. చేశాయవి సంధ్యాకాంతిలో స్నానాలు. కొండగాలి వాటికి వార్తాహరు. సుడిగాలులు కేంద్రం నుండి వచ్చే సమాచారాలు. కారుమబ్బు వర్షపు దారులు ప్రేమగీత. లోయల్లో ధ్వనించే వ్యాపించే సంగీతాలు. సెలయేళ్లను లాలించే తూగుటుయ్యాల మబ్బు తునుకలను నిద్రపుట్టే జోల. కల్లాకపటాలెరుగని కొండజాతులకి ఇల్లు వాకలి కొండచర్యలు. నగరాల్లో వేసారిన నాగరికులు ఆరాధిస్తారు పర్వతాల్లో పవిత్ర స్థలాల్లో. అటూ ఇటూ సంచరిస్తూ అందరి దేవుడే అలరిస్తాడు తన ఆదరణ. పర్వతాల ప్రశాంతతలోని రహస్యం వినండి. వాటి అణువణువులో నిండిన అందాన్ని కనండి. శ్రమలు విరుచుకుపడ్డప్పుడు, కష్టాలు ముంచుకొచ్చినప్పుడు దేవుడు తన పర్వతాలను తన నాగలితో దున్నుతున్నాడని, కృపా సమృద్ధి బీజాలను విత్తుతున్నాడని, నిత్యమైన ఆయన శాంతిని తలచి తత్తరపాటును మానండి. హల్లెలూయా.